ప్రభావంతో ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా ఆస్తి నష్టం అతి తక్కువగా ఉండేలా ప్రభుత్వం అన్ని రకాల చర్య తీసుకుంటుందని హోంమంత్రి అనిత తెలిపారు అలాగే దానికి సంబంధించి వన్ వన్ టూ వన్ జీరో సెవెన్ జీరో నెంబర్లను ప్రజలందరూ తమ సెల్ ఫోన్ లో తప్పకుండా సేవ్ చేసుకుని పెట్టుకోవాలని కోరారు నుంచి షిఫ్ట్ చేయాలి అన్నింటి మీద కూడా ముందే ఒక ఎస్ఓపి చేసుకున్నాం ఇరిగేషన్ ప్రత్యేకంగా దీని మీద ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఎక్కడైతే వీక్ గా ఉన్నాయి ప్రాబ్లం ఉన్న చోట ఆ ఏరియాస్ లో ముందే ఐడెంటిఫై చేసుకుని వాటి దగ్గర కూడా ఈ శాండ్ బ్యాగ్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ఎక్విప్మెంట్ అంతా రెడీ చేసుకోవటం సో ఎక్కడ కూడా ఎటువంటి బ్రీచెస్ కానీ అటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకుంటున్నాం మేము చెప్పేది ఏంటంటే ఎవ్రీథింగ్ వచ్చినా కూడా ఎదుర్కోవడానికి విధంగా సహాయక చర్యలు చేయడానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉంది ఎటువంటి హ్యూమన్ లాస్ జల ప్రాపర్టీ లాస్ కూడా మాక్సిమం మినిమైజ్ చేయాలి ముఖ్యంగా సోషల్ మీడియాస్ లో చాలా మంది ఫేక్ ప్రచారాల్ని చాలా ఎక్కువగా చేస్తున్నారు ప్రజల్లో ఒక ప్యానిక్ సిచ్యువేషన్ దయచేసి అలాంటి వాటిని నమ్మొద్దని చెప్తున్నాం ప్రతి జిల్లాలో కూడా ఈ ఫ్యాక్ట్ ఫైండింగ్ సెల్ ను కూడా ఏర్పాటు చేసుకున్నాం సోషల్ మీడియాలో ఇటువంటి ఫేక్ ప్రచారాలు చేసే వాళ్ళ మీద కఠినమైన చర్యలు ఉంటాయి రాష్ట్ర ప్రభుత్వం తరఫున డిపార్ట్మెంట్స్ అన్నిటి తరఫున కూడా ఈ రోజు మీ అందరికీ ఒకటే వినపండి దయచేసి ఎట్టి పరిస్థితుల్లోనే అవసరం లేకుండా బయటికి రావద్దు మాకు టోల్ ఫ్రీ నెంబర్స్ కూడా ఆ టోల్ ఫ్రీ నెంబర్ చేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి దయచేసి హోర్డింగ్స్ పక్కన పెద్ద పెద్ద చెట్లు పక్కన ఇలాంటి చోట్ల ఉండే పరిస్థితులు కూడా ఉండకూడదు ఇది మనందరి బాధ్యత ఆ సిచ్యువేషన్ మనం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఎలా హ్యాండిల్ చేశారో మీ అందరికీ తెలుసు కాబట్టి